అందరికీ నమస్కారం అండి. రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక నెగిటివ్ ఒపీనియన్ అనేది మనకి కనపడతా ఉంది చాలా చోట్ల. అంటే మేము పబ్లిక్ టాకులు కానీ అలాగే ఎనాలిసిస్ చేసేటప్పుడు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ర్యాండమ్గా కొంతమంది జనం యొక్క అభిప్రాయం మేము తీసుకునే సమయంలో మాకు అర్థమవుతుంది ఏంటంటే వైసీపీ ప్రభుత్వం మీద చాలామంది ఒక నెగిటివ్ ఒపీనియన్ వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నా కానీ అధిక ధరల విషయం కావచ్చు, అభివృద్ధి విషయం కావచ్చు, లేకపోతే అక్కడక్కడ చిల్లర గొడవలు, గూండారాజ్యం అని చెప్పేసి, ఈ గూండాల యొక్క పరిపాలన అని చెప్పేసి అక్కడక్కడ ఉన్నటువంటి వ్యవహారాలు, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ ఉన్నా కానీ వాలంటీర్ కొంచెం చోట సక్రమంగా పనిచేయకపోవటం, సచివాలయ సిబ్బంది ఉన్నా కానీ సచివాలయ సిబ్బంది అందుబాటులో లేకపోవటం, ఇలాంటి కొన్ని కొన్ని వాటి వల్ల ఎందుకో మొత్తం మీద గవర్నమెంట్ మీద ఒక నెగిటివ్ ఒపీనియన్ జనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఇక కూటమి విషయానికి వస్తే కాస్త పాజిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. ఈసారి ఎలాగైనా కూటమి చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా మౌత్ టాకులు, అంటే నోటి ప్రచారం మాత్రమే. వీళ్ళు నెగిటివ్గా మాట్లాడారని చెప్పేసి వైసీపీ రాదు అని అనుకున్నాక లేదు, పాజిటివ్గా మాట్లాడారని చెప్పేసి టీడీపీ కూటమి వచ్చేస్తుందని అనుకున్నాక లేదు. ఇదంతా కూడా కేవలం మౌత్ పబ్లిసిటీ. ఆ నోటుకో ఎలాగైతే ఎలా వీలైతే అలా వాళ్ళు చెప్పుకుంటూ వెళ్తున్నారు, వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్తూ ఉన్నారు. అంటే ఈ రోజు అభిప్రాయం రేపు ఉంటుంది, రేపు అభిప్రాయం ఎల్లుండి ఉంటుందా అంటే మనం చెప్పలేం. మీకు గుర్తుందో లేదో 2018లో కేసీఆర్ గారు తెలంగాణలో రెండోసారి మరి ఎలక్షన్ ఎదుర్కొన్న సమయంలో అప్పుడు కూడా అక్కడ టీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో చాలామంది తిట్టారు, కేసీఆర్ డైరెక్ట్గా తిట్టారు చాలామంది. కానీ మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చాడు ఆయన. మొన్న అయితే కాంగ్రెస్ వచ్చింది. సో ఇలా చూసుకుంటే మౌత్ టాక్ విషయానికి వస్తే ఆంధ్ర రాష్ట్రంలో అయితే కూటమికి కాస్త అనుకూలంగా మాట్లాడుతూ ఉన్నారు జనం. అయితే ఈ అనుకూలంగా మాట్లాడే విషయాన్ని సర్వే రిపోర్టుగా వెళ్తారు. ఎవరైతే ఏ పార్టీకి అనుకూలంగా మాట్లాడారో అదే సర్వే రిపోర్టు. అందుకే చాలా చోట్ల కొన్ని ఒక్కొక్క ఎలక్షన్లో సర్వేలు ఒక్కోసారి ఎంత పాజిటివ్గా వచ్చినా కానీ తారుమారు అవుతూ ఉంటాయి. ఈ అభ్యర్థి గెలుపు ఖాయమని సర్వేలో వస్తే ఆడు ఓడిపోతూ ఉంటాడు. అంచేత సర్వే కూడా ఎప్పుడు కూడా నికరంగా చెప్పలేము. దానికి కారణం ఏంటంటే వాళ్ళు కూడా ఈ మౌత్ పబ్లిసిటీ ఆధారంగానే వాళ్ళు సర్వేలు చేస్తారు కాబట్టి. సో అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ సర్వేలు, ఈ మౌత్ పబ్లిసిటీ ఏదైతే ఉందో దీని ద్వారా వచ్చిన సర్వేలు ఏదైతే ఉందో వాటి మీద బేస్ అయిపోయి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన ఒక రకంగా చెప్పాలంటే నేనే అధికారంలోకి రాబోతున్నాను అని ఒక మైండ్ సెట్ని ఆయన బాగా బలంగా పెంచేసుకున్నాడు. ఆయన ఒక ఈగోకి వెళ్ళిపోయాడు. ఆయనకి ఎప్పుడు ఉన్న అలవాటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాడు, ఇంకా అధికారం వస్తుంది అనిపించడానికి ఈయన మేనరిజం మారిపోతుంది, ఈయన స్పీచ్, ఈయన బాడీ లాంగ్వేజ్ మారిపోతుంది. అధికారంలోకి వచ్చాక ఆయన ఇంకో రకంగా ఉంటాడు.
మరి ఆ మేనరిజంతో ఆయన చేసిన పనులు ఏంటంటే, పనులు కాదు, కొన్ని తప్పులు చేశాడు ఈ సీట్లు ఎంపిక విషయంలో. బహుశా రేపొద్దున పార్టీ కానీ అధికారంలోకి రాకపోతే చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలే తప్పుడు నిర్ణయాలే, తప్పుడు విధంగా ఇచ్చినట్టు సీట్ల వల్లే అధికారాన్ని కోల్పోయాడని చెప్పేసి డైరెక్ట్గా మనం చెప్పొచ్చు. అందులో ఏం అనుమానం లేదు. అది ఎలాగని మనం ఒకసారి విశ్లేషణాత్మకంగా మనం మాట్లాడుకోదలిస్తే, జనసేన బీజేపీతో ఆయన టైఅప్ పెట్టుకున్నాడు. ఈ రెండింటితో టైఅప్ పెట్టుకున్నప్పుడు ఒక సీట్ అక్కడ అనౌన్స్ చేయాల్సి వచ్చినప్పుడు ఈయన ఆ యొక్క పార్టీ అధినాయకులతో కాసేపు డిస్కషన్ చేయాలి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి. ఆ నియోజకవర్గం మా క్యాండిడేట్ ఇవ్వదలుచుకున్నాను, లేదు మాకంటే బెటర్ క్యాండిడేట్ మీకు ఉన్నాడా, మీకు ఆల్రెడీ 24 ఇవ్వాలని మేము అనుకున్నాం కాబట్టి ఆ 24లో ఇతను కానీ మీరు చూసుకుంటారా, లేదంటే మమ్మల్ని ఇచ్చేసుకోమంటారా, నేను ఆ ప్రాంతానికి వెళ్తున్నాను నన్ను అనౌన్స్ చేసుకోమంటారా, లేకపోతే కొన్ని రోజులు ఆగమంటారా? ఇలాగా చంద్రబాబు నాయుడు గారు అటు పవన్ కళ్యాణ్ యొక్క అభిప్రాయం తీసుకోవాలి. అలాగే బీజేపీతో కూటమి తర్వాత వచ్చింది కాబట్టి అవసరమైతే బీజేపీలో ఏ అమిత్ షా లాంటి వాడో, లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించిన ఏ పురంధేశ్వరో, లేకపోతే ఇంకొకళ్ళు ఈ రాష్ట్రాన్ని ఎవరైతే డీల్ చేస్తారో వాళ్ళతో ఆయన మాట్లాడి వాళ్ళ అభిప్రాయం తీసుకోవాలి. అవేవీ లేకుండా నేనే కాబోయే ముఖ్యమంత్రిని కాబట్టి నా ఇష్టమే కాబట్టి అన్నట్టు కొన్ని సీట్లు ఆయన ఏకపక్షంగా అనౌన్స్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోవటం ఇప్పుడు కొంప ముంచే పరిస్థితి వచ్చింది. కొన్ని సీట్లు మైనస్లో పడిపోయాయి. అందులో చూసుకుంటే ఏలూరు పార్లమెంటు సభ్యులు, ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి, మరి అక్కడ బీసీలకు ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మరి ఇతను కేవలం యనుమల రామకృష్ణుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో, గౌరవంతో అతని అల్లుడు మహేష్ యాదవ్కి ఆయన టీడీపీ సీట్ ఇచ్చేశారు. ఆయన నాన్ లోకల్, ఏలూరు పార్లమెంటు పరిధిలో ఆయన ఎవరికి తెలియదు. మరి వైసీపీ వాళ్ళు ఏం చేశారు, మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారి అబ్బాయికి అక్కడ సీట్ ఇచ్చారు. వాళ్ళు ఫస్ట్లోనే అనౌన్స్ చేశారు ఆ కారుమూరి నాగేశ్వరరావు గారి అబ్బాయిని. అనౌన్స్ చేసినప్పుడు కారుమూరి నాగేశ్వరరావే తణుకులో వీకు, వాళ్ళ అబ్బాయి ఏం నొగ్గుతాడని చెప్పేసి మనం అందరం అనుకున్నాం. కానీ టీడీపీ వాళ్ళు రామకృష్ణుడు గారి అల్లుడిని ఇక్కడ పెట్టిన తర్వాత వైసీపీ వాళ్ళ నిర్ణయమే కరెక్ట్ అనిపించింది, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం తప్పు అనిపించింది. ఎంచేతంటే ఇతను కేవలం బ్లండ్గా రామకృష్ణుడు గారి మీద ఉన్నటువంటి గౌరవం, నమ్మకంతో అల్లుడికి సీట్ ఇచ్చేశారు. యాక్చువల్లీ రామకృష్ణుడు గారి కూతురు తన సొంత నియోజకవర్గం తునిలో ఎన్నికలు ఎదుర్కొంటుంది ఆమె. కానీ ఆమెకేమి నల్లేరు మీద నడగలేదు, అక్కడ చాలా చాలా ఇబ్బందిగా ఉంది, ఎదురెత్తుంది ఆవిడ. సొంత బాబాయ్ యనుమల కృష్ణుడు కూడా వైసీపీలోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అక్కడ. సో అక్కడ మౌత్ టాక్ చూసుకుంటే దెబ్బ దెబ్బ అంటున్నారు, అంత ఈజీ కాదంటున్నారు, టీడీపీ అక్కడ అంత ఈజీ కాదంటున్నారు. అటువంటి నేపథ్యంలో అక్కడ ఏమవుద్దో తెలియని సొంత నియోజకవర్గంలో వ్యతిరేక కుంపటి, సొంత కుటుంబంలో వ్యతిరేక కుంపటి ఉన్నటువంటి నాయకుడి విషయంలో వాళ్ళ అల్లుడికి ఈయన ఏలూరు సీటు ఇచ్చేయడం జరిగింది.
సో ఇది మైనస్, ఇక్కడ పూర్తిగా మైనస్ అవుతుంది. ఎంచేతంటే ఎప్పటి నుంచో పార్టీ నమ్ముకున్నటువంటి maganti babu ఆయన వదిలేశాడు. మరి ఆయన సైలెంట్ అయిపోయాడు. మరి ఆయన ఏం చేస్తాడో తెలియదు. ఆయన రేపు పొద్దున మరి వైసీపీకి సపోర్ట్ చేస్తే డెఫినెట్గా టీడీపీ సీటు మైనస్లో పడిపోతుంది. మరి అప్పుడు దాకా సీటు ట్రై చేసినటువంటి ఒక యాదవ్ సంఘానికి చెందినటువంటి, యాదవ్ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక నాయకుని వదిలేసేలో అతను వైసీపీలో గెలిపోయి డైరెక్ట్గా వైసీపీ అభ్యర్థి గెలుపు కోసం అతను కృషి చేస్తూ ఉన్నాడు. సో ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, రామకృష్ణుడు గారు అల్లుడికే సీటు ఇవ్వాలనే ఒక పట్టు, ఒక పంతం వైసీపీకి బలం చేకూరింది. సో ఇది పార్లమెంటు ఏలూరు. ఇక అదే జిల్లా నర్సాపురం పార్లమెంటుకు వస్తే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారి సీట్ ఇచ్చే విషయంలో ఈయన బీజేపీ అధిష్టానంతో కాస్త మాట్లాడితే సరిపోయేది. ఈయన మాట్లాడకుండా వదిలేయటం వల్ల వాళ్ళు ఏదో వర్మ అనే వ్యక్తికి సీట్ ఇచ్చారు. అతను డమ్మీ క్యాండిడేట్ అక్కడ. మరి అక్కడ వైసీపీ ఉమా లేడీ క్యాండిడేట్, ఆవిడ స్ట్రాంగ్గా ఉంది. సో అక్కడ కూడా మైనస్. ఇక అసెంబ్లీ సీట్ల విషయానికి వస్తే మండపేట చాలా బిగినింగ్లో ఈయన మండపేట వచ్చి మరి అక్కడ మీటింగ్ పెట్టి తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అని సమావేశం పెట్టి అక్కడ జోగేశ్వరరావు గారిని ఏకపక్షంగా ఆయన అనౌన్స్ చేశారు. ఓకే, జోగేశ్వరరావు గారికి మండపేట సీటు ఇవ్వడం వల్ల తప్పేమీ లేదు. కానీ సీట్ ఇచ్చే ముందు పవన్ కళ్యాణ్ గారితో ఈయన మాట్లాడి ఉండవలసింది. డైరెక్ట్గా ఆయన అనౌన్స్ చేసడం వల్ల ఏమైంది, అక్కడ ఈ జనసేన ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వేగుల లీలాకృష్ణ ఆయన అలకపాను పెక్కాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆయన కోపంలోనే ఉన్నాడు. ఈ ఎఫెక్ట్ పార్టీ మీద పడింది. అక్కడ ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తోట త్రిమూర్తులు గారికి సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళు మా పార్టీకి సీట్ ఇవ్వనప్పుడు అవతల మా నాయకుడు ఉన్నాడు, మా సామాజిక వర్గం చెందినటువంటి నాయకుడు తోట త్రిమూర్తులు, మా కాపుల్లో ఒక ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు, మేము మా ఓట్లన్నీ అతనికి అని చెప్పేసి మేము ఆ నియోజకవర్గంలో సర్వే చేసుకుంటే మాకు డైరెక్ట్గా వాళ్ళు చెప్తా ఉన్నారు. దీనికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఇక ముమ్మిడివరం ఫస్ట్ జాబితాలోనే దాట్ల సుబ్బరాజు గారిని అనౌన్స్ చేశారు. ఓకే, మంచి క్యాండిడేటు, చక్కని క్యాండిడేటు, గెలుపు గుర్రం అతను కూడా అనౌన్స్ చేశారు, తప్పులేదు. చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారితో డిస్కస్ చేసి మరి అక్కడ కూడా పితాని బాలకృష్ణ చిట్టిబజ్జి బలమైన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఉన్నాడు కాబట్టి, నాయకుడు ఉన్నాడు కాబట్టి, 19లో ఓడిపోయి ఉన్నాడు కాబట్టి అతను కౌరు పెట్టుకుని మాట్లాడుకుని అప్పుడు సుబ్బరాజు గారి సీట్ అనౌన్స్ చేయవలసింది. అతను కూడా ఏం చేశాడు, అలకపాను పెట్టడమే కాదు వైసీపీలో గెలిపోయాడు. ఎంతో కొంత నష్టం ఉంటుంది అక్కడ. చిట్టిబజ్జి నుంచి ఎంతో కొంత ఓటింగ్ వైసీపీకి వెళ్తుంది, ఖచ్చితంగా వెళ్తుంది. అక్కడ బలమైన సామాజిక వర్గం ఉంది కాబట్టి కొంత మైనస్ ఉంటుంది అక్కడ. సో అదొకటి ఆయన చేసినటువంటి పొరపాటు. ఇకపోతే జనసేన విషయానికి వస్తే కాకినాడ పార్లమెంటు మరి అసలు ముందు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు, అదే పార్లమెంటు పరిధిలో పిఠాపురం కూడా ఆయన చేస్తారు, ఎంపీ ఆయనే, అసెంబ్లీ ఆయనే, టోటల్గా క్లీన్ చిట్ అయిపోద్దని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ ఆయన వ్యూహాత్మకంగా మరి ఎందుకు చేశాడో తెలియదు, కానీ తంగెళ్ళ ఉదయ్ పార్లమెంట్ ఇస్తా అని చెప్పేసి ఆయన అనౌన్స్ చేశాడు. ఉదయ్కి డిక్లేర్ అయ్యింది. కానీ అక్కడ జన సైనికులే కాదు, కొంతమంది అంటున్న పవన్ కళ్యాణ్ మెగా అభిమానులు అంటుందంటే ఉదయ్ కాస్త వీక్ క్యాండిడేట్ అంటున్నారు. అవతల చలమలశెట్టి సునీల్ గతంలో అనేక సార్లు ఓడిపోయాడు, అతని మీద సానుభూతి ఉంది, డబ్బు బలంగా ఉంది, వెదజల్లుతాడు, అంగబలం అర్ధబలం అన్నీ ఉన్న వ్యక్తి, స్థానికుడు, ఇవన్నీ ఉన్నటువంటి వ్యక్తి ఢీకొన్నప్పుడు ఒక బలమైన కేడర్ ఉన్న వ్యక్తిని అక్కడ వేయవలసింది, లేదా ఒక మహిళా నాయకురాలు ఎవరైనా వేసినా సరిపోయేది. మరి తంగెళ్ళ ఉదయ్ మరి ఈ చలమలశెట్టి సునీల్ దెబ్బకు తట్టుకోగలడా అనేది అది కూడా ఒక టాక్ నడుస్తూ ఉంది. మరి ఏమవుద్దన్నది వెయిట్ అండ్ సీ. ఏది ఏమైనా సీట్లు పంపకం విషయంలో, సీట్లు ఇచ్చే విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఏకపక్ష నిర్ణయం అనేది చాలా తలపోటుగా మారింది. కనీస డిస్కషన్ లేకుండా, కనీసమైనటువంటి సమాలోచనలు కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు ఆయన సీట్లు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. కొన్ని చోట్ల తప్పులు చేశారని మనం చెప్పక తప్పదు. మరి ఈ ప్రభావం పార్టీ మీద ఖచ్చితంగా పడుతుంది. ఓకే, రేపొద్దున గాలుండి వాలుగాలుండి ఇంకోటి ఇంకోటి ఉంటే ఎటువంటి వ్యక్తికి సీట్ ఇచ్చినా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలుస్తారు. ఒకవేళ ఈ మౌత్ పబ్లిసిటీ కాకుండా ఈ గాలి అంత మాత్రం వచ్చే కొద్ది ఎలక్షన్ టైట్ అయ్యి వైసీపీ వాళ్ళు పోల్ మేనేజ్మెంటు, మనీ మేనేజ్మెంటు స్ట్రాంగ్గా చేసుకుంటారు వాళ్ళు. ఏం చేతంటే సీట్ల విషయంలో వాళ్ళు ఇలా లేరు, ముందు నుంచి స్ట్రాంగ్గా ఉన్నారు వాళ్ళు, ముందు నుంచి వాళ్ళకి ఇన్ఛార్జీలు ఉన్నారు. ఒకవేళ ఇక్కడ సీట్ అక్కడ మార్చాలనుకుంటే వాళ్ళు ఎప్పుడు జనవరిలోనే మార్చేశారు. వాళ్ళు ఇంతసేపు పెట్టు కూర్చోలేదు వాళ్ళు. రామచంద్రపురం ఉన్న వేణుని పట్టుకెళ్ళి రాజమండ్రి రూరల్ వేయాలంటే జనవరిలో వేసేసారు. రామచంద్రపురం ఆ స్థానంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ కొడుకుని వేయాలంటే జనవరి 2వ తారీఖుని వేసేసారు. సో ఇలాగ రాష్ట్రంలో బదిలీలు, ట్రాన్స్ఫర్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇవన్నీ ఆయన జనవరిలో చాలా ప్రీ ప్లాన్డ్గా ముందుగా చేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. వాళ్ళు ఒక ప్లాట్ఫారం రెడీ చేసుకుని ఉన్నారు. కానీ ఇక్కడ ఇతను ఎలక్షన్ దగ్గరికి వచ్చేదాకా ఏది తేల్చలేదు. వచ్చిన తర్వాత మళ్ళీ బీజేపీతో టైఅప్ అన్నాడు, బీజేపీ కోసం వెయిట్ చేశాడు, అక్కడ కొంత టైం తీసుకున్నాడు. అన్నీ జరిగిన తర్వాత సీట్ల విషయంలో ఆయన ఏదో ఆయన తోచినట్టు ఆయన చేసుకుంటూ వెళ్ళిపోవటం వల్ల కొంత మొఖమాటానికి కూడా వెళ్ళాడు ఈ రామకృష్ణుడు గారు లాంటి విషయంలో. మరి ఇటువంటి చేసుకోవటం వల్ల రేపొద్దున్న ఇది ఇండైరెక్ట్గా వైసీపీకి బలం చేకూర్చే పరిస్థితి కనపడుతుంది. ఓకే, ఏది ఏమైనా చూద్దాం, వెయిట్ అండ్ సీ. ఈ ఎలక్షన్స్ అనేది రోజు రోజుకి పరిణామాలు మారుతూ ఉంటాయి కాబట్టి మరి మౌత్ టాక్ నిలబడుతుందా? చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఊహకర్తానా, 40 సంవత్సరాలు 40 years industry ఉన్న వ్యక్తి, చిన్నోడేం కాదు. మరి ఏదైనా ఒక సీట్ ఇచ్చిందంటే వచ్చాడంటే గెలిచేదాకా ఈయన వ్యూహం ఉంటుంది. ఈ వ్యూహ ప్రతివ్యూహాలతో బాగా మునిగి ఆరితేరిన వ్యక్తి కాబట్టి చూద్దాం ఏమవుద్ది ఏంటన్నది మనం వెయిట్ అండ్ చేద్దాం. Thank you.